నా భూమిలోనికి నన్ను వెళ్లనివ్వండి, అడ్డుకున్న వారిపై చర్యలు తీసుకోండి అంటూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన పెన్మాత్య సత్యనారాయణరాజు. అమలాపురం 17వ వార్డ్ వడ్డిగూడెంలో మున్సిపాలిటీ రోడ్డుకు రిజిస్ట్రేషన్ చేశారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమంటూ సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ అధికారులపై దుష్ప్రచారం తగదని సత్యనారాయణరాజు తెలిపారు. వడ్డిగూడెం 17వ వార్డులో తన సైట్లోకి తాను వెళ్లకుండా తాళం మీద తాళం వేశారని డీఎస్పీ, సీఐలకు, పోలీసు వారికి విషయాలు తెలియజేశానన్నారు. ప్రైవేటు వ్యక్తులను పెట్టి తనను జాగాలోకి వెళ్లనివ్వకుండా నియంత్రించడంతో తెలుగుదేశం పార్టీ అల్లవరం అధ్యక్షులు దెందుకూరి సత్యనారాయణరాజుకు విషయం తెలియజేశానన్నారు. ఆయన అక్కడికి వచ్చి ఎవరో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడంతో ఎవరని ఆరా తీయడంతో దానికి చుట్టుపక్కల వాళ్ళు రాద్ధాంతం చేయడం బాధ కలిగిస్తుందన్నారు. సహాయం కోసమే తాను ఆయనను పిలిచానని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తన భూమిలోకి తాను వెళ్లటానికి వెసులుబాటు కల్పించాలని కోరుతూ సత్యనారాయణ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
నా పేరు పిన్మ సత్యనారాయణరాజు, సన్నాఫ్ నారాయణరాజు, బండారులంక. నేను 17వ వార్డు ఒడ్డుగూడెంలో నేను జిరాయితీ భూమి అన్ని పర్మిషన్లు ఉన్నటువంటి భూమిని నేను 20 తారీఖున రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నాను. 20 తారీఖున రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నాను. తర్వాత నన్ను ఆ పక్కన ఉన్నటువంటి సుగ్గు గోపాలకృష్ణ గారు, భువనగిరి రామచంద్రరావు గారు, మామూలుగా బుద్ధవరపు రజనీ గారు, వీళ్ళు మాకు హక్కు ఉందని చెప్పేసి నన్ను స్థలంలోకి వెళ్లకుండా భయప్రాంతులు చేస్తున్నారు. నేను అన్నీ కూడా నేను ఏం చేశానంటే 2 రోజులు 4 రోజుల ముందు అన్నీ క్షుణ్ణంగా చూసి ఇచ్చేయండి, 4,60,000 స్టాంప్ డ్యూటీ వస్తుంది, ఒకసారి చూడండి చెప్పి రిజిస్ట్రార్ గారి సమక్షంలో చూపిస్తే నా 2 రోజులు ఆయన దగ్గర ఉంచుకుని అన్నీ బాగున్నాయి, మీరు చేయించుకోవచ్చు అని చెప్పారు. నిన్న వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టి మున్సిపాలిటీ రోడ్డు చేసిన అమలాపురం రిజిస్టర్ అని చెప్పారు. నాకు అది బాధగా ఉంది. దాని గురించి ఏంటంటే ఉన్నదే తప్ప ఒక ఉన్నత పదవిలో ఒక ఉన్నటువంటి ఆయన్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం నాకు బాధ కలిగింది. నన్ను ఇదైనా నన్ను కూడా పెట్టారు రాజుగారిని శిక్షించాలని చెప్పేసి. నా కుటుంబీకులు నా మేనల్లు పేరు చేసుకున్నాను తప్ప నా పేరు ఏమీ దాంట్లో లేదు. అయినా సరే సత్యనారాయణ అని చెప్పేసి ఇచ్చేసారు. తర్వాత ఆ లోపలికి వెళ్ళనాక ఇబ్బంది పెడుతుంటే అక్కడ గేట్ దగ్గర ఇద్దరు మనుషులు పెట్టారు. ఇద్దరు మనుషులు పెడితే నాకు వెళ్ళనాక భయం వేసి నా స్నేహితుడు నా సోదరుడైనటువంటి దంతులూరి సత్యనారాయణ రాజుని నేను తీసుకుని ఒకసారి రండి, నాకు భయంగా ఉందంటే ఏంటి నీ సమస్య ఏంటి అని చెప్పేసి అంటే, ఇంకోండి వాళ్ళిద్దరూ నన్ను వెళ్ళనివ్వట్లేదు సార్ అంటే ఆయన సరిగ్గా వచ్చి కారు దిగేటప్పటికి వాళ్ళు పారిపోయారు. వాళ్ళిద్దరి కోసం వచ్చారు, నేను రాలేదంటే వాళ్ళు ఏం చేశారంటే ఈయనకి వీడియో తీసి వీడేదో వాళ్ళ మీద కేకలేస్తారని చెప్పేసి లోకల్ సోషల్ మీడియాలో పెట్టి ఆయన పరువుకి నా పరువుకి నష్టం కలిగించారు. ఆ ఇబ్బంది కలగకుండా ఇప్పుడు ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా చూసి ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి నా అప్లికేషన్ ఇచ్చి ఉన్నాను. తర్వాత అన్నీ చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.